చూడమ్మా ఇంత ముదిరేదాకా ఏం చేస్తున్నారు ఎందుకు డాక్టర్ అలా భయపెట్టేస్తారు నాకేం బానే ఉన్నారు పేషెంట్స్ కి ఆధైర్యమే పెద్ద మంది చూడండి ఈ టెస్ట్ అన్ని కూడా అర్జెంట్ గా చేయించాలి దుర్గా నాతో నిజం చెప్పమ్మా మీరు ఏమన్నా దెబ్బలాడుకున్నారా మీ అనుమానాలకి నేను సమాధానం చెప్పలేను ఎందుకు దెబ్బలాడుకోవాలి మాకేం తక్కువైందని చూడు మమ్మీ నాకు నెక్లెస్ చేయించారు పాపకు గాజులు కూడా చేయించారు అదంతా సరే అమ్మా నువ్వు వచ్చి ఇన్నాళ్ళయింది అల్లుడి దగ్గర నుంచి ఒక ఉత్తరం ముక్కైనా రాలేదే అబ్బే అది ఆయన తప్పు కాదు వెళ్ళగానే నేనే ఆయనకు ఉత్తరం రాస్తానని చెప్పాను బహుశా నా ఉత్తరం కోసం ఎదురు చూస్తూ ఉంటారు ఇప్పుడే ఉత్తరం రాస్తాను ఏం రాశావు త్వరలోనే వచ్చేస్తాను రా సార్ అదేమిటమ్మా ఒకసారి ఆయన వచ్చి వెళ్ళమని రాయకూడదు నేను రమ్మన్నా ఆయన రాలేదు ఆయన ఇన్నాళ్ళు నన్ను వదిలి ఉన్నది లేదు ఉండలేరు కూడా అందుకే నేనే విడదాం అనుకుంటున్నాను ఏమోనమ్మా మీరిద్దరూ సంతోషంగా సుఖంగా ఉంటే అంతే చాలు కన్నవాళ్ళం మాకంతకన్నా కావాల్సింది మీ వదినాసిందమ్మా ఏం రాసిందన్న ఈ వదిన ఏముంది మామూలే నేను ఇక్కడే ఉండిపోతా అనుకున్నారా ఉండిపోవాలనుకున్నారా అసలు మీ దగ్గరికి రావద్దని మీ అభిప్రాయమా మీ ఉద్దేశం ఏమిటి వెంటనే రాయండి అసలు తను ఎవరు ఈ ఉక్రోషం అంతా ఏమిటో తెలుసా అన్నయ్య ఆవేశంలో వెళ్ళిపోయింది ఎంతకాలం ఉంటుంది ఆవేశం ఇప్పుడు తిరిగి రావాలనుకుంటోంది బహుశా చేతలో డబ్బుండకపోవచ్చు అక్కడ అమ్మా నాన్న అడగాలన్నా కూడా ఆత్మాభిమానం అడ్డొచ్చుంది అంతేనంటావా మా వదిన సంగతి నాకు బాగా తెలుసా రైల్ చార్జీలకి ఖర్చులకి కాస్త డబ్బు పప్పు వచ్చేస్తుంది అలాగేనా అయితే రేపే బయలుదేరుతాను ఏమని అంత తొందర ఆవిడ వచ్చి చిర్రు బుర్రు వెళ్ళడానికి నేను అక్కడ ఉండాలి అక్కడ పలేవాడి అన్నయ్య వైజాగ్ బ్రాంచ్ పంపాల్సిన పదివేలు పంపించాను విజయవాడ బ్రాంచ్ కి ఐదు వేలు జీడీ పంపాను సార్ దుర్గం గారికి మనియాటర్ ఉందండి మా దుర్గా వస్తున్నాన మీ ఆయన దగ్గర నుంచి వెళ్ళే ఉంది ఎవ్వచ్చింది చూడం రూపాయలు లెక్క దూసుకోండి ఏమా మనీ మణయంటే ఎంత అనుకున్నాను యాభై రూపాయల లేవనా యాభై రూపాయలు ఎందుకు రైల్ ఛార్జీలకి ఖర్చులకి యాభై రూపాయలు చాలా వదనా మేమే ఇలా లక్ష్యాది కారణం కాదులే మాకు యాభై రూపాయలే గొప్ప అదే కాకుండా అంతే పంపించమన్నాను అంతే పంపా వెరీ గుడ్ అమ్మా వెరీ గుడ్ అమ్మా అన్నలా ఉంది వచ్చిందా మీరెలా ఉన్నారు పంపించాను అందిందా అంతేండి ముస్టి యాభై రూపాయలు అదే అలా మరి ఇంకెలా అనమంటారు నలుగురిలోనే నన్ను చులకన చేయడానికి కాకపోతే ఎందుకు పంపించట్టు ఆ యాభై రూపాయలు అక్కడికి ఇచ్చేవాళ్ళేరా నేనంత గెది లేకుండా పడిందా ఎందుకమ్మా ఇలా మాట్లాడుతున్నారు చిన్నబాబుకి అసలే ఒంట్లో బాగాలేదు పంపా పంపమని ఎందుకు పంపాలి ఓహో ఆవిడ గారి సలహానా ఆవిడ కూడా నేనంటే చురకనైపోయారు వచ్చాను మీ అంతరిక్షత అవమానాలు పడ్డానికి నేనేం బిచ్చగతి గతి లేదా ఏమిటి మీ ఉద్దేశం రైలు చార్జుడికి ఖర్చులకి యాభై రూపాయలు పంపించమని మీ అన్నయ్యకి ఏదో పెద్ద సలహా ఇచ్చావుడా వదరా నువ్వు అన్నయ్యని చూసే వస్తున్నావా అన్నయ్యని చూసే వస్తున్నాను ఈ మధ్య అన్నయ్యకి ఎంత జబ్బు చేసిందో తెలుసా జబ్బా మూడు రోజుల వరకు మాకే తెలియదు మందు మాకు తిండి తిప్పలు లేకుండా ఇంట్లోనే కూర్చున్నాడు సింహ వచ్చి చెప్తే వెళ్ళి తీసుకొచ్చి డాక్టర్కి చూపించావు ఎక్స్రేలు టెస్ట్లు అన్ని చేయించావు నీకు తెలియదు అదిరా నువ్వు లేని లోటు అన్ని మొహంలో స్పష్టంగా కనపడేది అందుకు సగం జబ్బు ఎవరినమ్మా అయిన వాళ్ళు కనుక మీతో చెప్పుకున్నారు మీరు చూసుకున్నారు నేనంత కావాల్సిందని అనుకుంటే ఆయన నాకు ఒక గుతురు ముఖైనా రాసారా పోనీ నువ్వైనా రాసావా అన్నీ రాశాడే అందరూ అందరే నేనందరికీ పరాయదని అయిపోయాను ఎవరికి అక్కర్లేదని అయిపోయాను డాక్టర్ పేరేంటి కృష్ణమూర్తి చూడమ్మా భర్తకు భార్య డాక్టరు నర్సు మందులు అన్ని అలా ఉండాల్సింది బాబు వెళ్ళి పొట్టిలో ఆయనకు సుస్తిగా ఉందని తెలియదు డాక్టర్ తెలుసుంటే వెంటనే వచ్చేసేదాన్ని సరేలే మందులు ఇచ్చా అవి మాత్రం పని చేసినా పర్వాలేదు లేకపోతే అప్పుడు ఆలోచిద్దాం తర్వాత ఏం చేయాలి లేదు డాక్టర్ నాకేదో భయంగా ఉంది ఆయనకి ఏదైనా జరిగితే నేను బ్రతకలేను ఆయన ఇంట్లోనే ఉన్నారు ఒకసారి వచ్చి చూడండి అలాగే తప్పకుండా వస్తాను ఇంట్లో బాగలేదా చెప్పరమ్మా మొత్తం చెప్పరు ఊళ్ళో వాళ్ళకైతే చెప్పుకుంటారు మనకన్నా